Welcome to my channel Hello Madanapalle. ముందుగా రైతు సోదరులకి, నా సబ్స్క్రైబర్స్కి, అలాగే నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి ముందుగా నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే పదహైదవ తేదీ డిసెంబర్ నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం టమోటా స్టాక్ ఎంత వచ్చింది, అలాగే నాసిక్ టమోటా ధరల గురించి మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర అయితే తక్షణ అలాగే నందక అనే ప్రోడక్ట్లు అయితే లభిస్తాయి. మీకు ఎవరికన్నా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది కదా, దానికి కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇక అనంతపురం స్టాక్ విషయానికి వస్తే టోటల్ స్టాక్ ఈరోజు అయితే అరవై వేల క్రేట్లు అయితే రావడం జరిగిందన. ఇక నాసిక్ టమోటా ధరల గురించి తెలుసుకుంటే ఈ థర్డ్ క్వాలిటీ కాయలు చిన్న బాక్సులు నూరు రూపాయల నుంచి రెండు వందల వరకు అయితే పలికాయి. Hundred rupees to two hundred rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే రెండు వందల నుంచి మూడు వందల వరకు అయితే పలికింది. Two hundred rupees to three hundred rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీలు చూసుకుంటే మూడు వందల నుంచి మూడు వందల అరవై రూపాయల వరకు అయితే పలకడం జరిగింది. Three hundred rupees to three sixty rupees first quality Nashik and top rates. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.